వీకెండ్ కామెంట్ బై ఆర్కే అని చెప్పి మన రాధాకృష్ణ రాత్రి రాసినటువంటి ఆర్టికల్ చూశాక వాంతులు నీకైతే బాగుండు. ఎందుకంటే నీ కడుపులో ఉన్న విషం మొత్తం కరిగి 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 అంతిమంగా వాంతుల రూపానన్నా ఈ బయటకన్నా పడితే బాగుండు అనిపించింది. ఇంత రోత రాతలు, ఇంత పనికిమాలిన రాతలు నీ నుంచి లేకపోతే నువ్వు సపోర్ట్ చేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే మనందరం కనపట్లేదంట, అది దాని మీద మనం విషం కక్కుతున్నామంట. అసలు గూగుల్ డేటా సెంటర్ అనేది మన దగ్గరకు వచ్చింది అంటున్నారు. దాంట్లో భాగస్వామ్యంగా ఉన్న ఆదాని డేటా సెంటర్ పైన మనం ఎంత విషయం కక్కాం? రాధాకృష్ణ గారు చెప్పండి. 60,000 కోట్లతోటి ఆదాని డేటా సెంటర్ పెడుతుంటే జగన్ గారు అదే ఆదాని డేటా సెంటర్ తోటి ఎంఓయు 25,000కు పైగా డెవలప్మెంట్ జాబ్స్ అనేది ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలి అని చెప్పి, సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా మాకు కావాలి అని చెప్పి జగన్ గారు ఎంఓయూ చేసుకున్నారు. ఈ డేటా సెంటర్ అనేది, డెవలపింగ్ సెంటర్ అనేది జనాలు తేడా తెలీదా? ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, గూగుల్ డెవలపింగ్ సెంటర్ ఎందుకు రాలేదు? గూగుల్ డెవలపింగ్ సెంటర్ కూడా తేవచ్చు కదా, ఈ వాళ్ళతో ఎంఓయూ చేసుకోవచ్చు కదా. వాళ్ళకి అంతంత స్థలాలు ఇచ్చినప్పుడు డేటా సెంటర్ కోసం అమెరికాలో కూడా డేటా సెంటర్ మాకు వద్దు ఇక్కడ అంటే వాళ్ళు ఆఫ్రికాను ఎక్కడ వెనకబడిన దేశాలు చూసుకుంటున్నారు. జనాలు ఎవరికేమి తెలియదు, అక్కడైతే మనం ఇష్టానుసారం చేయొచ్చు అని అక్కడికి వస్తున్నారు. అట్లా మన దగ్గరకు కూడా వచ్చినట్టుంది. చాలామంది అదే మాట్లాడుతున్నారు. అమెరికాలో పర్టికులర్గా ఓ ప్రాంతంలో డేటా సెంటర్లు పెడతామంటే ఉద్యమాలు చేసి వెనక్కి పంపించారు. ఐర్లాండ్ లేకపోతే నెదర్లాండ్స్ ఇట్లాంటి వాళ్ళందరూ మాకొద్దు మీ డేటా సెంటర్స్ అని పంపించేశారు. మరి మనం ఎందుకు తీసుకొచ్చాం? సరే, మనకది దాన్ని రావద్దని ఎవరు చెప్పట్ల, వచ్చింది. దాని ద్వారా మనకు వచ్చే లాభం ఏంటి, మన రాష్ట్రానికి వచ్చే లాభం ఏంటి, దాని ద్వారా మన రాష్ట్రం పురోగతి ఏ రకంగా ముందుకెళ్ళిద్దని చెప్పి అది రాయండి, అది ఎవరు చెప్పడు. డేటా సెంటర్ ద్వారా 200 మందికి మాత్రమే జాబ్స్ వస్తాయి గూగుల్ డేటా సెంటర్ ద్వారా. కానీ మీరు ఏమని చదువుతున్నారు? 180,000, 188,000 మందికి జాబ్స్ వస్తాయి అంటారు. ఇంకా మన రాధాకృష్ణ మాట్లాడతాడు, ఈ గూగుల్ డేటా సెంటర్ని అమెరికాలో ఉన్న వాల్ స్ట్రీట్ జర్నల్ అనే వాళ్ళు కూడా పెద్ద మీడియా కదా ప్రపంచంలో, వాళ్ళు కూడా గుర్తించి ఒక ఆర్టికల్ రాశారు. మన దగ్గర వాళ్ళకి అర్థం కావట్లేదు అని బాధపడిపోతా ఉన్నాడు. ఇది ఒక పెను సంచలనమైంది ఇటువంటి డేటా సెంటరు. మీరు వాళ్ళు గుర్తించారు కానీ మీరెందుకు గుర్తించట్లేదు ఇదని బాధపడిపోతా ఉన్నారు. మనం అంట ఫిష్ మార్కెట్లు లేదా చికెన్ కొట్లు ఇవి చూస్తున్నామంట. కడుపుకి అన్నం తినేవాడైతే నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడు. ఎందుకంటే అమెరికాలో వాల్ స్ట్రీట్ జర్నల్ వాళ్ళు రాసిన ఆర్టికల్స్ నీకు కనపడ్డాయి, ఈ రోజు కనపడ్డాయి. అదే రోజు యుఎన్ఓలో మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి విద్యార్థిని విద్యార్థినులు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్లో ప్రసంగిస్తూ సగౌరవంగా అందరి ముందు నించోబెట్టి మన రాష్ట్రం పరువు నించోబెడితే ఆ రోజు నీకు కనపల్లా. ఇంగ్లీష్ మీడియం చదివి ఎవడో పేదవాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి గూగుల్ లాంటి వాళ్ళ దాంట్లో కంపెనీలో పనిచేయడం కంటే కూడా వాళ్ళు కూడా సొంత ఐడియాలజీ పెంచుకొని ప్రపంచంలో మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థిని విద్యార్థులు ఒక స్టేచర్లో కలిగిన లాగా తయారు చేయాలని చెప్పి జగన్ గారు ఒక విజన్ క్రియేట్ చేసుకుని దానికి అనుకూలంగా అమలు చేసుకుని ముందుకు వెళ్తుంటే ఇంగ్లీష్ ఎందుకు? ఇంగ్లీష్ అవసరమైంది? తెలుగుని చంపేస్తారా? మాతృభాషను చంపేస్తారా? జగన్ గారికి ఎవరిచ్చారు హక్కు? తెలుగు ఏంటి, ఇంగ్లీష్ అసలు అవసరం లేదు వాళ్ళకి అని ముద్దబ్బాయిలు తయారవుతారని చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్. ఇది ఫిష్ మార్కెట్లో అది అంటే ఆ సంబంధిత డిపార్ట్మెంట్లో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో ఆ వృత్తిని స్వీకరించి వాళ్ళ కెరియర్ కూడా బాగుండాలి, వాళ్ళ కూడా ప్రభుత్వం తరపున ప్రోత్సాహాలు అందించాలనే ఉద్దేశంతో జగన్ గారు ఆ పనిచేశారు. ఫిష్ మార్కెట్లు అనేవి చదువుకున్న వాళ్ళకి కాదు, ఈ ఏదైతే చికెన్ మార్కెట్లు అనేది చదువుకున్న వాళ్ళకి కాదు. కానీ ఆ చికెన్ మార్కెట్లు కొట్ల దగ్గర మనం లంచాలు తీసుకున్నంత ఈజీ కాదు కదా, లంచాలు తీసుకున్నంత ఈజీ కాదు కదా. అసలు ఈరోజు ఇంత దిగజారిపోతున్నందుకు మీరు నిజంగా మీరే ఒకసారి అద్దంలో ముఖం చూసుకోండి. గోడౌన్లు అని మాట్లాడితే నిజంగా గోడౌన్ అనేది మాట్లాడటానికి ఎవరు సందేహం లేదు. ఒక కార్ల తయారీ పరిశ్రమ వందల మందిని పెట్టుకుని కారు తయారు చేసి ఆ తయారైన కారుని తీసుకొచ్చి ఒక గోడౌన్లో పెడితే దాన్నే ఈ తయారైన దగ్గర ఇద్దరు పనిచేస్తారు. ఇది దాని కాపలాగా, ఆ కాపలాగా ఉండేదే డేటా సెంటర్. ఇక్కడ వచ్చేసి ఈ సాఫ్ట్వేర్ టెక్నాలజీ డెవలపింగ్ సెంటర్లు విపరీతంగా జనాలు ఉంటారు. అదంతా స్టోరేజ్ కోసం డేటా సెంటర్ అనుకుంటారు. డెవలపింగ్ సెంటర్కి డేటా సెంటర్కి చాలా తేడా ఉంది. అది తెలియకుండా జనాల్ని పిచ్చోళ్ళు చేద్దాం అనుకుంటున్నారా? అతి పెద్దది, అతి పెద్దది, అతి పెద్దది. ఎంత పెద్దది? రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య ఎంతలా తీవ్రంగా ఉంది, దానికి అనుగుణంగా మనం ఏం స్టెప్స్ తీసుకున్నాం? ఈ గూగుల్ డేటా సెంటర్ వాళ్ళతో ఎంఓఏలు ఎందుకు చేసుకోలేదు? కొత్త కంపెనీలు వస్తే ఎంఓఏలతో కాదు కావాల్సింది, ముందుకు తీసుకెళ్ళాలి ఇంకా ప్రక్రియ అని చెప్పి ఎంత యుద్ధ ప్రాతిపదికన మనం పనిచేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన కంపెనీలు ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ ఆల్రెడీ ల్యాండ్ అయ్యి ముందుకు వెళ్ళిపోయింది, వర్కింగ్లో కూడా వెళ్ళిపోయింది అది. ఇంతవరకు టీసీఎస్ మనం ముందుకు తీసుకురాలేకపోయాం. అప్పుడు జగన్ గారి హయాం దగ్గర నుంచి దాని మీద క్వశ్చన్ చేయి, దాని మీద డిబేట్ చేయి. ఇలా కనపట్లేదు Google data center. Google data center అంటే ప్రపంచం మొత్తానికి తెలుసు. నీకు జగన్ గారి అభివృద్ధి, జగన్ గారి విజన్ నీకు కనపట్ల. ఏదో సంక్షేమ పథకాలు ఎంగిలి మెతుకులు అంట, ఇసిరేసి ఎంగిలి మెతుకులు. మరి చెప్పబోయారా చంద్రబాబు నాయుడు గారు మనకెందుకండి ఈ సంక్షేమ పథకాలు వద్దా ఇదని? ఆయన అమలు చేసేది సంక్షేమ పథకాలు ఇంత అమలు చేస్తారు ఇంత చెప్పి, ఆ ఇంత కూడా అమలు చేయొద్దని చెప్పొచ్చు కదా. జగన్ గారు ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి ఆ విద్యా వ్యవస్థను మార్చి పేదవాడికి పెద్ద రకంగా ఏదైతే వాళ్ళకి ఒక ఆస్తి రూపాన్ని క్రియేట్ అనేది జగన్ గారు ఎడ్యుకేషన్ రూపంలో ప్రభుత్వం తరపున ఇచ్చారు. దాన్ని వ్యతిరేకించారు మీరు. మెడికల్ కాలేజీలు పేదవాడు డాక్టర్ అయిపోయి మన రాష్ట్రానికి ఉపయోగపడటం దాన్ని వ్యతిరేకించారు. ఇంకా మీ కంటికి ఇంత కాడికి విషం కక్కేది ఏమన్నా ఉంటుందా? పేదవాడు చదువుకున్నవాడు బాగుంటే బాగుండు, వాడందరూ మంచిగా ఎదగాలనే ఆలోచన కంటే కూడా ఇంకా మీరు మేము మా మీద ఎంత దుష్ప్రచారం చేసినా కూడా దానికంటే ఏది ఎక్కువ లేదు.
ఏది ఎక్కువ లేదు. ఉన్నత విద్యావంతుడిగా తయారు తీర్చిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వం. ఆ ప్రభుత్వాన్ని కాబట్టే జగన్ గారు ఆ రోజు నెత్తికెత్తుకొని దాని అంతా ఒక భుజాన్ని వేసుకుని ముందుకెళ్తే దాని మీద విషం కక్కారు. ఈరోజు గూగుల్ డేటా సెంటర్ ఎన్ని ఈటికిటికి ఈటికిటికి ఎన్ని చెప్పినా ఉపయోగం ఏముంది? చేయాల్సిందంతా గబ్బు గబ్బు అంతా చేసి డేటా సెంటర్తో 200 మంది జాబ్స్ వస్తే 1,88,000 అంటారు. సరే, దాని ద్వారా మన రాష్ట్రానికి వచ్చే ఒరిగే మంచి చెప్పండి. ఆదాని డేటా సెంటర్ పైన మనం విషం కక్కాం. అదే ఆదాని డేటా సెంటర్తో కలిపి 22,000 కోట్లు మన వాళ్ళకి రీఫండబుల్ సబ్సిడీలు ఇస్తుంటే మనకాడ పెట్టుబడులేం పెద్ద మెజార్టీ అంటారు. ఆదాని వాళ్ళు 60,000 కోట్లు పెట్టాడు. పైగా మన రాష్ట్రానికి ఇంకా ఉపయోగం ఆదాని వాళ్ళు పెట్టిన ద్వారా, ఈ డేటా సెంటర్ గూగుల్ వాళ్ళ ద్వారా, ఈ టైఅప్ ద్వారా మనకేం ఉపయోగం వచ్చింది చెప్పండి? విషయం కక్కటం గోడౌన్లు, డీ డౌన్లు, ఈ డౌన్లు కాదు. కక్కేటప్పుడు అమెరికా వాళ్ళు గుర్తించారు. జగన్ లండన్లో ఉంటే జగన్కి తెలియదు అంటే, జగన్ గారు లండన్లో ఉంటే ఇట్లాంటి పెద్ద వ్యవహారాలు తెలియదంట. చంద్రబాబు నాయుడు గారికి ఏం తెలుసండి? నారా లోకేష్ గారికి ఏం తెలుసండి? 14 లక్షల కోట్లని అబద్ధాలు చెప్పి అప్పులు అని చెప్పడం తెలుసా? రాష్ట్రం అధోగతి పాలైపోయింది, శ్రీలంక అయిపోయిందని చెప్పి అధోగతి పాలైపోయిందని చెప్పి అబద్ధాలు చెప్పడం తెలుసా? ఈనాటికి కూడా జగన్ గారు డేటా లేకుండా ఇదిగో పర్టికులర్గా జరిగిన ఇష్యూని బయట తీసుకొచ్చి విత్ ప్రూఫ్తో సహా చూపించే మాట్లాడుతున్నారు. అది ఆయనకు బాధ్యత ఈ రాష్ట్రం పట్ల ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఉందండి? ఇష్టానుసార రీతిలో నోటికి ఏది వస్తే అది అంటారు. లోకేష్ గారికి ఏముందండి? ఇష్టానుసార రీతిలో నోటికి ఏది వస్తే అది అంటారు. అబద్ధపు మాటలు, అబద్ధపు మాటలు. జగన్ గారు మద్యం తాగొద్దు అని ఎంకరేజ్ చేశారు. షాక్ కొట్టే రేట్లు పెడతాను, మద్యం కన్జంప్షన్ అనేది తగ్గాలి, తగ్గాలి, తగ్గాలని పదే పదే కోరుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైన మద్యం, నాణ్యమైన మద్యం. గంజా కేసులు రిపోర్ట్ కాకూడదు అన్నారు. ఈరోజు గంజా కేసులు ఎన్ని రిపోర్ట్ అవుతున్నాయి? మహిళలపైన అత్యాచారాలు జరగకూడదు అన్నారు. ఈరోజు ఎన్ని రిపోర్ట్ అవుతున్నాయి? ఎక్కడ చూసినా విధ్వంసం అంటే ఇది నిజంగా చెప్పాలంటే అది కాదు, అది దాని విధ్వంసం అని మీరు పేర్లు పెట్టేశారు. మార్పు చేస్తూ ప్రతిదీ జాగ్రత్త చేస్తూ ఒక జవాబుదారితనాన్ని క్రియేట్ చేస్తే దానిపైన లేనిపోని దుష్ప్రచారం చేశారు. లేనిపోని మీరు ఎంత చేసినా కానీ యుఎన్ఓలో మన విద్యార్థులు పోయి అక్కడ మాట్లాడి అదే వాల్ స్ట్రీట్ జర్నల్లో రాసిన దానికి మీకు కనపల్లా. ఈరోజు ఈ Google data center, Google data ఏం మన దగ్గర కాకపోతే ఆఫ్రికాలో పెట్టింది రాయలేదా ఇదే వాల్ స్ట్రీట్ జర్నల్ వాళ్ళు? సంచలనమైంది, సంచలనమైంది. ఏం సంచలనమైంది? దీని ద్వారా మన రాష్ట్రానికి వచ్చే ఉపయోగం ఏంటి అది చెప్పండి. మైనస్లు చెప్పండి, ప్లస్లు చెప్పండి, మైనస్లు చెప్పండి, ప్లస్లు చెప్పండి, వింటాం.